ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం కురు. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. పుష్కరములు అనేటటువంటిది ప్రతి సంవత్సరం మనకు వస్తుంటాయి. మనకు కాలమానం ప్రకారం చంద్రుడి యొక్క గమనం, సూర్యుడి యొక్క గమనం, బృహస్పతి యొక్క గమనం. రాశిచక్రంలో చంద్రుడి యొక్క గమనాన్ని బట్టి చాంద్రమానం, అంటే చంద్రుడు నక్షత్రమండలంలో ప్రవేశించినప్పుడు శుక్లపక్షం కృష్ణపక్షం ఏర్పడినప్పుడు చంద్రుడి యొక్క గమనాన్ని బట్టి చాంద్రమానం. సూర్యుడు రాశి చక్రంలో ప్రవేశించినప్పుడు ఒక్కొక్క రాశిలో అది సౌరమానం. బృహస్పతి ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు బార్హస్పత్యమానం. దేవతలకు గురువు బృహస్పతి. ఆయన గొప్ప శక్తిమంతుడు. ఎంత గొప్ప శక్తిమంతుడు తెలుసు కదా మనకు. సామాన్యుడా? అద్భుతమైన శక్తి ఆయనకు ఉంది కనుకనే ఆయన దేవగురువు అయ్యాడు. అలాంటి దేవగురువు దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి. దేవతలకు ఋషులకు అందరికీ గురువు ఆయన కాంచన సన్నిభుడు, బంగారు వర్ణంలో ప్రవేశి ప్రకాశిస్తూ ఉంటాడు. బుద్ధిమంతం త్రిలోకేశం, బుద్ధిమంతుడు ఆయన, విచక్షణాజ్ఞానం కలిగిన వాడు. త్రిలోకేశం ముల్లోకాలు ఆయన్ని ఆరాధిస్తాయి. తం నమామి బృహస్పతి, ఆ బృహస్పతి మహర్షికి నమస్కారము. ఆ బృహస్పతి వారు విశేషమైన ప్రతిభావంతుడైనటువంటి మహిమాన్వితుడైన గ్రహస్థితిలో ఉన్నాడు. గ్రహమండలానికి రాజు ఆయన. క్రోధినామ సంవత్సరంలో చైత్రబహుళ అష్టమి బుధవారం ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంటకు నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నదికి మరో పేరు రేవా నది.
అక్కడి నుంచి పన్నెండో తారీఖు వరకు పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వైశాఖ శుద్ధ పంచమి ఆదివారం వరకు పన్నెండు రోజులు పుష్కర దినోత్సవాలు ఉంటాయి. నర్మదా నది ప్రవహించే ప్రాంతాల్లో ఓంకారేశ్వరం, మధ్యప్రదేశం, ఓంకారేశ్వరం మొదలైన చోట్ల స్నానాదులు, తర్పణాదులు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు చేయడం వల్ల పితృదేవతలు తరిస్తారు. పితృదేవతల అనుగ్రహం వల్ల మనకు సత్సంతాన సంపద, వారసత్వ సంపద, విశేషమైనటువంటి పుత్ర పౌత్ర ప్రపౌత్ర సౌభాగ్యం కలుగుతుంది. ఇంకా ఈ పుష్కరాలు ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతాయి? ప్రతి సంవత్సరం వస్తుంటాయి కదా. దానికి ప్రత్యేకంగా ఒక ప్రామాణిక శ్లోకం ఉంది. మేషే గంగా వృషే రేవా ముధినే చ సరస్వతి, మేషే గంగా వృషే రేవా మిథునే చ సరస్వతి, కర్కట్యాం యమునా చైవ సింహే గోదావరి తథా, కన్యాయాం కృష్ణవేణీ చ తులా కావేరికా తథా, భీమరథీ వృశ్చికే చ ధనురాశౌ తు పుష్కరః, మకరే తుంగభద్రా చ కుంభే సింధు తథైవ చ, మీనరాశ్యాం ప్రతి ప్రణీతా చ మీనరాశ్యాం ప్రణీతా చ ద్వాదశా పుష్కరాస్తథా. గురువు, దేవతలకు గురువు, గురువారానికి అధిపతి ఆయనే. అటువంటి బృహస్పతి మేషరాశిలో ప్రవేశిస్తే గంగానది పుష్కరాలు ప్రారంభమవుతాయి. మనకు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున ప్రారంభమయ్యాయి. తర్వాత వృషేరేవా, వృషే వృషభ రాశిలో బృహస్పతి అంటే గురువు ప్రవేశించినప్పుడు నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తారీఖు. ఏదైనా పుష్కర అంటే పన్నెండు రోజులు. ఈ పన్నెండు రోజులు పుష్కరుడు ఆ నదిలో సర్వదేవతా సమేతుడై నివసిస్తాడు కనుక ఆ సమయంలో స్నానపానాదులు, సంధ్యావందనాదులు, అలాగే పితృతర్పణాలు చేయడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. పితృదేవతల అనుగ్రహం, దేవతల అనుగ్రహం కూడా కలిగించే అద్భుతమైన పుష్కరాలు ఇవి. ఇంకా మిథున రాశిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి. అది రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వస్తాయని సుమారుగా చెప్తున్నారు.
ఆ తర్వాత కర్కాటక రాశిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు యమునా నదీ పుష్కరాలు రెండు వేల ఇరవై ఆరు జూన్ నెలలో వస్తాయని జ్యోతిశాస్త్రజ్ఞులు చెప్పారు. సింహరాశిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు గోదావరి నది పుష్కరాలు వస్తాయని చెప్పారు. అది రెండు వేల ఇరవై ఏడు జూన్ నెలలో రావచ్చు, వస్తాయి తప్పనిసరిగా. ఇంకా కన్యారాశిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు కృష్ణానది పుష్కరాలు రెండు వేల ఇరవై ఎనిమిది జూలై జూలై నెలలో వస్తాయని జ్యోతిష్శాస్త్ర ప్రశంస. తులారాశిలో బృహస్పతి ప్రవేశిస్తే కావేరీ నది పుష్కరాలు వస్తాయట. అది రెండు వేల ఇరవై తొమ్మిది ఆగస్టు నెలలో సంభవించవచ్చు, సంభవిస్తాయి. వృశ్చిక రాశిలో బృహస్పతి ప్రవేశిస్తే భీమరథి నదీ పుష్కరాలు రెండు వేల ముప్పై సెప్టెంబర్ నెలలో సంభవిస్తాయి ఆ పుష్కరాలు. ధనురాశిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు పుష్కర వాహిని, అదే పుష్కర తీర్థం అంటారు. దాన్ని బట్టే మొత్తం నదులన్నిటికీ పుష్కర నదులన్నిటికీ పుష్కర ప్రభావం కలుగుతుంటుంది. ఆ పుష్కర వాహిని నదికి రెండు వేల ముప్పై ఒకటి అక్టోబర్ నెలలో పుష్కర పర్వదినాలు అక్కడే ఏర్పడతాయి. ఆ సమయంలో మకర రాశిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు తుంగభద్రా నదికి పుష్కరాలు ఏర్పడతాయని జ్యోతిష్శాస్త్ర ప్రశంస. అది రెండు వేల ముప్పై రెండు అక్టోబర్ నెలలో సంభవిస్తాయి. కుంభరాశిలో సింధు నది పుష్కరాలు, సింధు నదిలో కుంభరాశిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు సింధు నది పుష్కరాలు ప్రవేశిస్తు ప్రారంభమవుతాయి. అది రెండు వేల ముప్పై మూడులో సుమారుగా సెప్టెంబర్ అక్టోబర్ సెప్టెంబర్ నెలలో సంభవించవచ్చు, సంభవిస్తాయి. ఆ పుష్కర ప్రా పుష్కరాలు ప్రారంభమవుతాయి. మీనరాశిలో బృహస్పతి ప్రవేశిస్తే ప్రణీతా నదికి పుష్కరాలు రెండు వేల ముప్పై నాలుగు సంవత్సరంలో ఏర్పడతాయి. అది కూడా సుమారుగా ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో సంభవిస్తాయి. ఇది జ్యోతిష్శాస్త్ర ప్రశంస. జ్యోతిష్శాస్త్రం వేదంలో ఒక భాగం. శిక్షా వ్యాకరణం ఛందో నిరుక్తం జ్యోతిషం తథా కల్పశ్చేతి షడంగాని వేదస్యాహుర్మనీషిణః అని చెప్తున్నారు. వేదంలో ఆరు భాగాలు ఉంటాయట. శిక్ష, వ్యాకరణం, ఛంద, నిరుక్తం, జ్యోతిషం, కల్పం. శిక్ష అంటే ధ్వనిశాస్త్రం, ఫోనెటిక్స్ అంటాం ఇంగ్లీష్లో, ఉచ్చారణ విధానాన్ని గురించి చెప్తారు. వ్యాకరణం మరి అద్భుతమైన శాస్త్రం. భాషకు వ్యాకరణం తల్లి, grammar is the mother of language అంటారు. భాషకు తల్లి లాంటిది వ్యాకరణం. ఛంద గాయత్రి ఛందస్సు, అనుష్టుప్ ఛందస్సు, ఉష్ణిక్ ఛందస్సు ఇలాంటి ఛందస్సులు సప్త ఛందస్సులు వేదంలో ఉన్నాయి. వేదంలో ఈ ఛందస్సులు వైదిక ఛందస్సులైనా మామూలుగా మనం ఉపయోగించే ఛందస్సులు ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, కవిరాజ విరాజితం ఇలాంటివన్నీ కూడా వస్తుంటాయి. తెలుగులో కందపద్యం, సీసపద్యం, ద్విపద, ఆటవిరది ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఇంకా నిరుక్తం, ఒక పదం ఏ విధంగా ఏర్పడింది, ఆ పదం యొక్క వ్యుత్పత్తి, విశేషమైన ఉత్పత్తి, విశేషమైన ఉత్పత్తి గురించి చెప్తారు. ఉదాహరణ మాయాహ ధవః మాధవ, లక్ష్మీదేవికి భర్త. నారం అయనం యశసః నారాయణ, జ్ఞానము నిధిగా కలవాడు. ఇవన్నీ వ్యుత్పత్తి పదాలు అంటారు. అది నిరుక్తం అంటారు. దాంట్లో ఉంది. ఇవన్నీ వేదంలో భాగాలు. జ్యోతిషం, ఐదవది జ్యోతిషం. జ్యోతిష్ శాస్త్రాన్ని బట్టి మనకు పంచాంగాలు, తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాదులు ఏర్పడుతుంటాయి. జ్యోతిష్ శాస్త్ర జ్యో అంతర్ అంతరిక్షంలో ఆ గ్రహాల గ్రహాల యొక్క భ్రమణాన్ని బట్టి మనకు ఏర్పడుతుంటాయి విశేషమైనటువంటి. ఇంకా కల్పం అంటే ధర్మశాస్త్రం, గృహ్య గృహ్య సూత్రాలు, ఇలాంటివన్నీ సూత్రాలు ధర్మశాస్త్రానికి సంబంధించిన సూత్రాలు కల్పంలో ఉంటాయి. ఈ ఆరు కూడా వేదాంగాలు. అందులో ఉపవే ఇవి అద్భుతమైన జ్యోతిషశాస్త్రం ఐదవ వేదాంగం కనుక ఆ ఐదవ వేదాంగమైన జ్యోతిషశాస్త్రాన్ని అనుసరించి మనం ఈ పుష్కర విశేషాలు చెప్పుకున్నాం. ఇంకా ఈ పుష్కరంలో ఏం చేయాలి, పుష్కర ప్రదేశంలో, పుష్కర ప్రారంభంలో అంటే ఆ నదీ పరివాహక ప్రదేశంలో ఎక్కడైనా సరే స్నానాలు ప్రాతకాలం సాయంకాలం స్నానాలు చేయొచ్చు, పిండ ప్రదానాలు చేయాలి, తర్వాత దాన ధర్మాలు చేయాలి. ఆ పన్నెండు రోజుల్లో చేసిన ధర్మాలు, దానాలు అనేక విధములైన ఫలితాలు ఇస్తాయి. గుణితం, ద్విగుణితం, త్రిగుణితం, చతుర్గుణితం, పంచగుణితం అంటారు. ఐదు రెట్లు ఆరు రెట్లు ఎక్కువ ఫలితాలు ఇస్తాయట. అలాంటి పుష్కరాలను మనం సద్వినియోగం చేసుకుందాం. ఆ పుష్కర స్నానాలు చేద్దాం. ముఖ్యంగా ఈ సంవత్సరం మనం ప్రత్యేకంగా నర్మదా నది పుష్కరాల్లో ప్రవేశిద్దాం. శుభం భవతు, స్వస్తి.